నమస్తే, CLUETODAY news స్వాగతం. నా పేరు యశ్వంత్. కల్వకుర్తి పట్టణంలోని వైఆర్ఆర్ కాంప్లెక్స్ నందు బీసీ బిల్లుల సాకారం కోసం తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత చేపట్టబోయే 72 గంటల నిరాహార దీక్షకు మద్దతుగా నాగర్ కర్నూలు జిల్లా తెలంగాణ జాగృతి యునైటెడ్ పూలే ఫ్రంట్ యూపీఎఫ్ జిల్లా సమన్వయకర్త మద్దతు ప్రకటిస్తున్నామని మీడియా సమావేశం ఏర్పాటు చేసి తెలియజేశారు. నాగర్ కర్నూలు జిల్లాలోని కల్వకుర్తి, కొల్లాపూర్, అచ్చంపేట నియోజకవర్గంలోని మేధావులు, కవులు, బీసీ సంఘాలను కలుపుకొని పెద్ద ఎత్తున తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు విద్య, ఉద్యోగం, రాజకీయంలో 42% రిజర్వేషన్లు సాధించే వరకు పోరాటంలో మద్దతుగా ఉంటామని ఈ సందర్భంగా తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా యునైటెడ్ పూలే ఫ్రంట్ సమన్వయకర్త విజయేందర్ సాగర్, తెలంగాణ జాగృతి నాగర్ కర్నూలు జిల్లా అధ్యక్షుడు దారమోని గణేష్, తెలంగాణ బీసీ మహాసభ రాష్ట్ర అధ్యక్షులు కొమ్ము శ్రీనివాస్ యాదవ్, తెలంగాణ జాగృతి జిల్లా మహిళా కన్వీనర్ చిలుక మంజులారెడ్డి, తెలంగాణ జాగృతి జిల్లా ఉపాధ్యక్షురాలు మేకల మంజుల, జాగృతి జిల్లా నాయకురాలు సుశీల తదితరులు పాల్గొన్నారు.
ఈ కార్యక్రమం ముందరగానే వచ్చేసినటువంటి అన్నలందరూ కూడా మీ అందరూ కూడా తెలియజేస్తూ జై తెలంగాణ, జై బీసీ, జై జాగృతి.
ఇప్పుడు మళ్ళీ మీరు ఎన్నికల్లో 42% రిజర్వేషన్తో మీరు ఎన్నికలకు పోకపోతే 5 సంవత్సరాల దాకా కూడా మళ్ళీ వచ్చే సమస్య లేదు. ఇది రేపు మళ్ళీ రాబోయే రోజుల్లో ఏ ప్రభుత్వాలు వస్తాయో తెలియదు, ఇది ఎటు మరుగున పడిపోతుందో కూడా తెలియదు. ఆ గ్యారంటీ లేదు కాబట్టి ఈరోజు ప్రతి వారు కూడా బీసీల గురించి మాట్లాడుతున్నారు. ఈరోజు బీసీ నాయకులను తయారు చేసుకుంటున్నారు. ఈరోజు బీసీ ముఖ్యమంత్రులు కావాలంటున్నారు, తీసుకొస్తామంటున్నారు. కాబట్టి ఈరోజు ఇది చాలా ఆవశ్యకత ఉన్నది. కాబట్టి
అంబేద్కర్ గారు రాజ్యాంగం రాసినప్పుడు మరి ఓన్లీ
జిల్లాలో ఉన్న బీసీ నాయకులు, కుల సంఘాల నాయకులు అందరూ కూడా జాగృత పరచాలి. ఈ 4, 5, 6 తారీఖులో ఇందిరా పార్క్ దగ్గర ఏదైతే 72 గంటల నిరాహార దీక్ష నిర్వహిస్తుందో కవితమ్మ గారు, ఖచ్చితంగా దీనికి అందరూ హాజరు కావాలా. ఈ 74 గంటల్లో చేసే నిరాహార దీక్షతోనే మనం తాడో పేడో తేలుతుంది బీసీల భవితవ్యం అనేది అని చెప్పేసి మీకు తెలియజేసుకుంటూ జై తెలంగాణ, జై బీసీ.
జై బీసీ, కవితక్క నాయకత్వం, కవితక్క నాయకత్వం.
రాష్ట్ర జనాభాలో 56% బీసీలు, అందులో 46% బీసీలు, 10% మైనార్టీ బీసీలు అని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వం లెక్కలు చెప్పిన మాట మనందరికీ తెలుసు. కానీ మరి ఇదే రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఎన్నికల ముందు వాళ్ళు చేసిన కామారెడ్డి డిక్లరేషన్లో 42% బీసీలకు రిజర్వేషన్ ఇస్తాము, విద్యాపరంగా, ఉద్యోగపరంగా, రాజకీయ పరంగా 42% రిజర్వేషన్ ఇస్తాం, మాకు ఓటేయండి అని చెప్పి ఆ రోజు బీసీల ఓట్లు వేయించుకొని ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళు ఇచ్చిన వాగ్దానాన్ని మర్చిపోయి వారు తాత్సారం చేస్తున్న సమయంలో కల్వకుంట్ల కవితమ్మ ఎమ్మెల్సీ గారు స్పందించి మరి ఆ రోజు మొదటిసారిగా వారు ఇందిరా పార్క్ దగ్గర నిరాహార దీక్ష చేస్తే, దాని తర్వాత ఉమ్మడి జిల్లాలో రౌండ్ టేబుల్ సమావేశాలు నిర్వహిస్తే, మరి ఇదే రాష్ట్ర ప్రభుత్వం దిగొచ్చి జనగణన చేశాం, జనగణన తర్వాత బీసీ బిల్లు పెడతామని చెప్పేసి ఆ జనగణన చేస్తే కూడా డెడికేటెడ్ కమిషన్ ఇచ్చిన రిపోర్ట్ ఈరోజు కూడా బయట పెట్టలేదు ఈ రాష్ట్ర ప్రభుత్వం. ఈరోజు ఏ కులం జనాభా ఎంత ఉందనేది కూడా ఇప్పటివరకు కూడా రాష్ట్ర ప్రభుత్వం తెలియపరచడం లేదు. మరి ఆ బిల్లును తీసుకొచ్చి అసెంబ్లీలో పాస్ చేసి ఆ రోజు ముఖ్యమంత్రి గారు ఏం చెప్పారండి? ఖచ్చితంగా అసెంబ్లీ నుంచి బిల్లు ఢిల్లీకి పంపించిన తర్వాత అఖిలపక్షాన్ని తీసుకుపోయి ప్రధానమంత్రి గారి దగ్గర కూర్చోబెట్టి వారితో మాట్లాడి ఒత్తిడి తీసుకొచ్చి ఈ బిల్లు పాస్ చేసుకొని తర్వాతనే నేను ఎన్నికలకు పోతా, స్థానిక సంస్థల ఎన్నికలకు పోతానని చెప్పేసి వారు ఆ రోజు వాగ్దానం చేశారు. మరి ఈరోజు ఏమైందని అడుగుతా ఉన్నాం. బీసీ బిల్లు ఈరోజు ఢిల్లీలో ఉంది, 4 నెలలు అయిపోయింది. మరి దానికి రాష్ట్రపతి ఆమోద ముద్ర ఎందుకు రావడం లేదు? దాన్ని 9th కమిషన్లో పెట్టాలి, అది జరగడం లేదు. మరి దాని తర్వాత మళ్ళీ ఒత్తిడి తీసుకొస్తే ఇదే కవితమ్మ గారు మళ్ళీ ఏమైంది బీసీ బిల్లు అని చెప్పి ఒత్తిడి తీసుకొస్తే, మరి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వానికి రాష్ట్ర కోర్టు ప్రధాన న్యాయమూర్తి గారు ఈరోజు హైకోర్టు చివాట్లు పెట్టి సెప్టెంబర్ 30 లోపల ఈ ఎన్నికల ప్రక్రియ ముగించాలి, లోకల్ బాడీ ఎన్నికలు అని చెప్పి తీర్పిస్తే, మళ్ళీ ఇప్పుడు హడావిడిగా మొన్న ఒక ఆర్డినెన్స్ తీసుకురావడం జరిగింది. ఆర్డినెన్స్ అంటే ఏంటిది? ఎమర్జెన్సీ ఉన్నప్పుడు ఆర్డినెన్స్ తీసుకొస్తారు. మరి తెచ్చిన ఆర్డినెన్స్ను మీరు అమలు చేయించాల్సినందు పోయి అది గవర్నర్ దగ్గరికి పోతే గవర్నర్ గారు లీగల్ ఒపీనియన్ కావాలని చెప్పి మళ్ళీ దాన్ని కూడా ఢిల్లీకి పంపించడం జరిగింది. మరి అలా బీసీ బిల్లు ఢిల్లీలోనే ఉన్నది, ఈరోజు ఆర్డినెన్స్ ఢిల్లీలోనే ఉన్నది. మరి ముఖ్యమంత్రి గారు ఇప్పటికీ నాకు తెలిసి 50 సార్లు ఢిల్లీకి తిరగడం జరుగుతూ ఉన్నది. మరి ఆయన ముఖ్యమంత్రి పదవిని కాపాడుకోవడానికా ఇంకేదో తెలియదు కానీ రెండు రెండు రోజులు మూడు మూడు రోజులు ఢిల్లీలో ఉంటారు. 50% పైన ఉన్న ఈ బీసీలకు సంబంధించిన ఈ బిల్లు గురించి మీరు ఎందుకు మాట్లాడడం లేదని చెప్పి ఈరోజు ప్రశ్నిస్తా ఉన్నాం. 52% మీరు 42% ఇస్తానని వాగ్దానం చేసిన బిల్లును ఆమోదించుకోవడానికి మీరు ఏం ప్రయత్నం చేస్తున్నారు అని చెప్పి కూడా ఈరోజు ప్రశ్నిస్తూ ఉంది కవితమ్మ గారు. మరి ఇన్ని సమస్యలు పెట్టుకొని ఇంత ప్రధానమైన 42% రిజర్వేషన్ బిల్లు ఆమోదం చేయించుకోవడానికి వారు ఇప్పటిదాకా కూడా ఎలాంటి చర్యలు తీసుకోకుండా కేవలం నామమాత్రంగా మేము మీరు అడిగారు, మేము ఇచ్చాము, ఢిల్లీకి పోయినా మేమేం చేయాలా అనే విధంగా ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు. మీరు పోయి అపాయింట్మెంట్ తీసుకోండి ప్రధానమంత్రి గారి దగ్గర అని చెప్పేసి ఒక భారతీయ జనతా పార్టీ రాజ్యసభ మెంబర్కి చెప్తారు.
ఆయన కూడా ఒక బీసీ లీడర్ కృష్ణయ్య గారికి, మీరు మీకేమైందని అడుగుతా ఉన్నాం. మీరు ఒక ముఖ్యమంత్రి గారు, మీరు మిగతా విషయాలు మాట్లాడడానికి ప్రధానమంత్రి గారి దగ్గర పోయినప్పుడు మరి 42% బిల్లు మీరు వాగ్దానం చేసినాము, మరి మీరు కూడా ఈరోజు బీసీల కోసం మీరు బీసీ ముఖ్యమంత్రిని చేస్తామని చెప్పి భారతీయ జనతా పార్టీ ప్రభుత్వానికి వస్తే అని చెప్పి భారతీయ జనతా పార్టీ తెలియజేస్తా ఉంది కదా, మరి 42% బిల్లు ఆమోదం తెలపండి, దీనివల్ల ఎంతోమందికి ఉపాధి దొరుకుతుంది కదా, ఈరోజు విద్యాపరంగా, ఉద్యోగపరంగా, రాజకీయ పరంగా బీసీలు ముందుకు వస్తారు కదా అని చెప్పేసి మాట్లాడి ఒత్తిడి చేసి తీసుకురావాల్సింది పోయి ఇవాళ దాకా కూడా వారు ఎలాంటిది కూడా మాట్లాడకుండా కూర్చొని ఉన్నారు. ఇంకోటి చెప్తా ఉన్నా, ఆర్డినెన్స్ మీకు గవర్నర్ గారు దాన్ని లీగల్ ఒపీనియన్ పంపించి తాత్సారం జరుగుతుంటే మీరు కోర్టుకు ఎందుకు పోతలేరని అడుగుతా ఉన్నా. మీరు ఆర్డినెన్స్ మాకు ఆమోదం తెలుపుతలేరు గవర్నర్ గారు, కాబట్టి మాకు కోర్టుకు పోయి మీరు కోర్టులో ఎందుకు ప్రశ్నిస్తలేరు, కోర్టు ద్వారా ఎందుకు పిటిషన్ వేయడం లేదు, మీరు కోర్టును ఎందుకు అడగడం లేదు, మాకు ఆర్డర్ ఇప్పియండి, మేము రిజర్వేషన్ అమలు చేస్తాం, ఎందుకంటే ఇదే కోర్టు హైకోర్టు సెప్టెంబర్ 30 లోపల ఎన్నికలు నిర్వహించాలని చెప్పింది. మరి మేము రిజర్వేషన్ ఇవ్వాలి కాబట్టి రిజర్వేషన్ తాత్సారం చేస్తున్నారు గవర్నర్ గారు అని చెప్పి గవర్నర్ గారిని కలిసింది లేదు, ప్రధానమంత్రి గారిని కలిసింది లేదు, తర్వాత కోర్టుకు పోయింది లేదు. అంటే మీ ఉద్దేశం ఏంది అని చెప్పి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తుంది కవితమ్మ గారు. అంటే మీకు బీసీలకు రిజర్వేషన్ ఇచ్చేది మీ మనసులో ఉందా లేదా? కేవలం నామమాత్రంగా కామారెడ్డి డిక్లరేషన్లో చెప్పాం కాబట్టి బిల్లు తయారు చేసి పంపించినాం, ఆర్డినెన్స్ ఇచ్చి పంపించినామంటే ఇది ఈరోజు బీసీలు నమ్మే విధంగా లేదు, నమ్మే పరిస్థితే లేదని చెప్పి కూడా నేను తెలియజేస్తాను. ఆర్డినెన్స్ తీసుకొస్తారు, మరి అదే ఆర్డినెన్స్ తీసుకొచ్చినప్పుడు అసెంబ్లీ కూడా ఇప్పుడు పెట్టలేరు కాబట్టి ఆర్డినెన్స్ తీసుకొచ్చారు. కాబట్టి మరి ఇప్పుడు మీరు ఆర్డినెన్స్ మీరు దాన్ని ఆమోదింప చేసుకోవాలి కదా, ఎందుకు మీరు ఆ ప్రయత్నం చేస్తలేరు? గవర్నర్ గారిని ఎందుకు కలుస్తలేరు? పోనీ గవర్నర్ గారిని మీరు కలవలేని పరిస్థితి ఉంటే కోర్టు తలుపులు కొట్టండి, మీరు కోర్టుకు పోండి. మీరు మేము ఆర్డినెన్స్ ఇస్తే ఆర్డినెన్స్ ఎందుకు ఆమోదిస్తలేదు గవర్నర్ అని చెప్పి కోర్టు తీర్పులు ఉన్నాయి కదా, గవర్నర్ గారు కానీ రాష్ట్రపతి గారు కానీ ఈ ఇట్లాంటి బిల్లులను ఎక్కువ రోజులు పెట్టుకోకూడదు, వెంటనే నిర్ణయం చేయాలని చెప్పేసి గతంలో వచ్చిన తీర్పులు ఉన్నాయి. మరి దాన్ని తీసుకొని పోయి మీరు రెఫరెన్స్గా తీసుకుపోయి మీరు ఎందుకు మాట్లాడతలేరు అని చెప్పేసి ఈరోజు మాట్లాడుతూ ఉంటే కవితమ్మ గారిని ఈరోజు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నారు కొందరు నాయకులు. ఏం మాట్లాడుతున్నారు? ఈమె ఎవరండి, ఈమె బీసీల కోసం మాట్లాడడానికి అంటున్నారు. నేను ఒకటే అడుగుతా ఉన్నా, ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఎవరండి? ఒక ముఖ్యమంత్రి అయినంత మాత్రాన బీసీల పక్షాన్ని ఎందుకు మాట్లాడుతున్నారు మరి మీరు? మరి అదేవిధంగా కవిత గారు ఎందుకు మాట్లాడకూడదు? కవిత గారు ఎందుకు మాట్లాడద్దు అని చెప్పి ప్రశ్నిస్తా ఉన్నాం. ఈరోజు తాను తన కులం కాకపోయినా తనకు వచ్చేది ఏమి దాంట్లో ఈరోజు బీసీ బిల్లు వస్తే కవితమ్మ గారికి వచ్చేది ఏం లేదు. అయినా కూడా వీరు అన్యాయం జరుగుతుంది బీసీలకు కాబట్టి చేస్తా ఉన్నాను ఆమె ముందుకు వచ్చి పోరాటం చేస్తుంటే 10 సంవత్సరాలు ఏం చేసినారు, ఇప్పుడు ఎందుకు వచ్చారు? ఈ ప్రశ్నలు కాదు మనకు కావాల్సింది. బీసీలకు న్యాయం జరగాలి. ఈరోజు ప్రధానమంత్రి గారు కలిసేది ఎప్పుడు? మీరు ఎందుకు అదే 6 తారీఖు నిరాహార దీక్ష బదులు అన్ని పార్టీలను కలుపుకొని ఒక అఖిల పక్షాన్ని ఎందుకు తీసుకుపోయి మాట్లాడలేకపోతున్నారు అనేది ఈరోజు ప్రశ్నిస్తా ఉన్నాం. ఈరోజు బీసీ సమాజం అంతా కూడా అనుమానపడతా ఉన్నది మీ పక్షాన్ని. మీరు నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే ఈ పార్టీకే మీకు తెలుసు కోర్టు ఆర్డర్ వస్తుంది, ఏదో ఒక రోజు ఎన్నికలు పెట్టాల్సి వస్తుంది అని చెప్పి, మరి మీరు ఈ పార్టీకే ఎందుకు మీరు ఈ పని చేయలేకపోయినారు అనేది ఈరోజు అందరూ కూడా డౌట్ పడతా ఉన్నారు ఈ రాష్ట్ర ప్రభుత్వం పైన. కాబట్టి దయచేసి ఇప్పుడైనా మీరు ఏ చర్యలు తీసుకున్నా వెంటనే స్పందించాలి ముఖ్యమంత్రి గారు. ఈ రాష్ట్ర ప్రభుత్వం స్పందించి బీసీలకు మీరు ఇచ్చిన వాగ్దానాన్ని నిలుపుకుంటారా లేదా, లేదంటే చెప్పండి మాకు ఇష్టం లేదు, ఏదో ఆ రోజు ఎన్నికలో ఓట్ల కోసం చెప్పాం, ప్రభుత్వంలో కూడా రావడానికి చెప్పినాం, కాబట్టి ఈరోజు అది మేము చేయలేని పరిస్థితి అని చేతులు ఎత్తేసేయండి. బీసీలు నిర్ణయించుకుంటారు ఈరోజు ఈ రాష్ట్రాన్ని ఎవరు పరిపాలించాలని చెప్పేసి. ఈరోజు
ఏదైతే కాంగ్రెస్ పార్టీ అబద్ధపు హామీ కామారెడ్డి డిక్లరేషన్ ఏదైతే 42% రిజర్వేషన్లు బీసీలకు ఇస్తామని చెప్పినారో ఆ 42% రిజర్వేషన్ల సాధన కోసము ఏదైతే దొంగ నాటకాలు ఆడుతుందో కాంగ్రెస్ ప్రభుత్వం, అదేవిధంగా కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం వాళ్ళని మెడలు వంచి తెలంగాణ రాష్ట్రంలోని బీసీలకు న్యాయం చేయాలి, మరి బీసీ సమాజానికి 42% రిజర్వేషన్లు సాధించాలనే ఉద్దేశంతో ఇందిరా పార్క్ దగ్గర తెలంగాణ జాగృతి ఆధ్వర్యంలో కల్వకుంట్ల కవితక్క గారు ఏదైతే 72 గంటల పాటు నిరాహార దీక్షకు పూనుకున్నారో, మరి ఈ నిరాహార దీక్షకు తెలంగాణ జాగృతి, జిల్లా జాగృతి మొత్తం కూడా మద్దతు తెలియజేస్తూ, అదేవిధంగా తెలంగాణ జాగృతితో పాటు నాగర్ కర్నూలు జిల్లాలోని 4 నియోజకవర్గాల బీసీ సంఘాలను కూడా మద్దతు కూడగట్టుకొని ఇందిరా పార్కు దగ్గర జరగబోయేటువంటి 72 గంటల బీసీ బిల్లు కోసము, బీసీ రిజర్వేషన్ల కోసము కల్వకుంట్ల కవితక్క గారు చేసే ఒక ధర్నాకు, అదేవిధంగా దీక్షకు మేమందరూ కూడా మద్దతు తెలియజేసి అందరూ కూడా పెద్ద ఎత్తున తరలి వెళ్ళి 42% రిజర్వేషన్లు సాధిస్తాము. ఇక్కడ ఉన్నటువంటి కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే తెలంగాణ రాష్ట్రంలో అదేవిధంగా దేశవ్యాప్తంగా మరి బీసీలకు అన్యాయం జరుగుతుంది మీరైతే బయట మాట్లాడుతున్నారో అది ఆర్డినెన్స్ ద్వారా కాకుండా రిజర్వేషన్లు చట్టబద్ధత కల్పించాలని డిమాండ్ చేస్తూ మీ అందరి ద్వారా మీరందరూ కూడా 42% రిజర్వేషన్ల కోసము 4, 5, 6 తేదీలలో ఇందిరా పార్క్ వద్దకి కవితకు మద్దతుగా రావాలని తెలియజేస్తూ జై బీసీ, జై తెలంగాణ, జై జాగృతి, జై కవితక్క.
విజేంద్ర సాగర్ అన్న గారు ఏదైతే 4, 5, 6 3 రోజులు 72 గంటలు కవితక్క గారు ఏదైతే బీసీలకు 42% స్థానిక సంస్థలలో మేము చట్ట ప్రకారంగా రిజర్వేషన్ ఇచ్చి ఎలక్షన్ పోతామని ఏదైతే మాట చెప్పారో ఆ మాటకు వ్యతిరేకంగా 20 నెలలు గడుస్తూ ఉన్న ఈరోజు స్టేట్లో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి మరి బీసీలకు చట్ట ప్రకారం రిజర్వేషన్ ఇవ్వకుండా మీనమాషాలు లెక్కిస్తూ అదేవిధంగా సెంట్రల్లో ఉన్నటువంటి బీజేపీ పార్టీ కూడా బీసీలకు రిజర్వేషన్ ఇవ్వకుండా తొక్కు పెడుతూ వీళ్ళు చేస్తున్నటువంటి డిలేకు వ్యతిరేకంగా కవితక్క గారు ఈరోజు 3 రోజులు చేసేటటువంటి నిరాహార దీక్షకు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని సంఘాలు, అన్ని సామాజిక వర్గాలు సంపూర్ణమైనటువంటి మద్దతు ఇవ్వాలని తెలియజేస్తూ, అదేవిధంగా మన తెలంగాణ బీసీ మహాసభ తరపు కూడా కవిత గారు చేసేటువంటి పోరాటంలో నిజాయితీ నీతి ఉన్నది కాబట్టి మా సంపూర్ణ మద్దతు తెలియజేస్తా ఉన్నామని చెప్పేసి తెలియజేస్తూ, పెద్ద ఎత్తున 4, 5, 6 తారీఖు నాడు కవితకు మద్దతుగా తెలియజేయడానికి గ్రామాల నుంచి తరలిరావాలని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.